కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణవరదండమండితకరా ఏ శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభూతిభిః దైవः సదా పూజితా సాయం పాతు సరస్వతీ భగవతీ నిశ్శేషజాడ్యపహ. ఓం నమో సరస్వతీ దేవతాభ్యో నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం శ్రీమాత్రే నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాన్యులు. ముందుగా ఆ వాగ్దేవి అయిన సరస్వతీదేవికి వసంత పంచమి శుభపర్వదినాన ఆమె యొక్క అనుగ్రహం మనందరికీ కలగాలని ఆమెని ప్రార్థిస్తూ మనసారా మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుతున్నా. ఈరోజు మనం చేసే ఈ వీడియో దేని గురించి అంటే, ఫిబ్రవరి రెండవ తారీఖు వసంత పంచమి కదండి. వసంత పంచమి కళలకు, వాక్కుకు, విద్యకు అన్నిటికీ మూలమైన శ్రీ సరస్వతీ అమ్మవారి యొక్క జన్మతిథిగా చెబుతూ ఉంటారు. అందున ఈరోజు నేను మీకు ఈ వాక్యాలు చెప్పాలన్నా, ఈ వాక్శుద్ధి కలగాలన్నా అన్నిటికీ ఆ అమ్మ అనుగ్రహమే మూలం కనుక అమ్మని ముందుగా ప్రార్థించి ఈ కార్యక్రమం గురించి, వసంత పంచమి యొక్క విశిష్టత ఏమిటి, ఈరోజు ఏ విధమైన కార్యక్రమాలు చేయాలి, aksharabhyasam మొదలు వాక్కుతో ఏ పని చేసినా, గానం చేసినా, లేదా పది మందికి తీర్పులు చెప్పినా, ఏ పని చేసినా కూడా వాక్కుతో అవసరం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ సరస్వతి జ్ఞానం కలిగితేనే కదండి ఏదైనా చేయగలిగేది. అటువంటి జ్ఞానస్వరూపిణి సరస్వతి, ఆ సరస్వతికి ముందుగా నమస్కారాలు. సృష్టిలో ఉన్నటువంటి జీవులన్నిటికన్నా కూడా మన మానవ జన్మ ఎంతో ఉత్కృష్టమైనదిగా చెబుతూ ఉంటారు. ఎందుకయ్యా అంటే వీళ్ళందరికన్నా జ్ఞానం వాక్కు ఉన్నది మనకే కనుక. ఎన్ని జీవులు ఉన్నా ఈ జగత్ సృష్టిలో అందరికీ వాక్కు లేదండి. ఆ వాక్కుని ప్రసాదించి దాన్ని వినియోగించే జ్ఞానాన్ని మనకు అందించినది సాక్షాత్తు ఆ జ్ఞాన సరస్వతి అయిన సరస్వతి అమ్మవారే. ఆమె లేకుంటే మనకి ఇది ఏదీ ఉండదు. అటువంటి శక్తిని మనకు అందించిన అమ్మవారు గురు వసంత పంచమి రోజు జన్మించారని చెప్తూ ఉంటారు. మాఘశుద్ధ పంచమి నాడు జరపబడుతూ ఉంటుంది ఆమె వసంత పంచమి అని, శ్రీ పంచమి అని, మదన పంచమి అని కూడా ఈ పర్వదినాన్ని పిలుస్తూ ఉంటారు. మాఘశుద్ధ పంచమి రోజు సరస్వతీదేవి జన్మించిన రోజుగా చెబుతూ ఉంటారు.
ఈరోజు చిన్నపిల్లవాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళకి aksharabhyasam కానీ అన్నప్రసన కానీ ఎక్కువగా వసంత పంచమి రోజు జరిపిస్తూ ఉంటారు. ఎందుకయ్యా అంటే ఆ అమ్మ యొక్క అనుగ్రహం కలిగితే చక్కని బుద్ధి జ్ఞానం లభిస్తాయంట. మంచి విద్యను అభ్యసించే శక్తి వాళ్ళకి లభిస్తుందంట. అటువంటి అనుగ్రహం కలగాలనే ఉద్దేశంతో మొదటి అక్షరాన్ని వసంత పంచమి రోజు మొదలు పెట్టాలి అని చెప్పేసి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అండి, వసంత మాసం అయిపోయింది కదా, మరి మాఘమాసంలో వసంత పంచమి అంటున్నారేమిటి? వసంతం కాదే ఇది, ఏ విధంగా వసంతం అని చెప్పి అనుకుంటూ ఉంటారు చాలామంది. వసంతుడు అంటే మాధవుడండి. ఈరోజు చేసే ప్రతి కార్యక్రమానికి కూడా ఆయన యొక్క అనుగ్రహం లభిస్తుంది కనుక వసంతుడి యొక్క పంచమి కనుక వసంత పంచమి అంటారు. ఈరోజు కానీ మనం చూసుకుంటే భద్రాచల సీతారామాలయంలో వసంతోత్సవం జరిపిస్తూ ఉంటారు. ఎక్కువగా వైష్ణవాలయాలన్నింటిలో కూడా ఈరోజు వసంతోత్సవం అనేది చక్కగా జరిపిస్తూ ఉంటారు. అదేవిధంగా సరస్వతీదేవిని మాఘపంచమి నాడు SriPanchami పేరిట కూడా ఆరాధిస్తూ ఉంటారు. సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవియే కనుక చిన్న పెద్ద తేడా లేకుండా పుస్తకాలు కళలు అమ్మవారి దగ్గర పెట్టి ఈరోజు ఆరాధిస్తూ ఉంటారు. సంగీత నృత్య సాహిత్యాలకు కూడా ఈ దేవియే మూలం. ఈ తల్లిని నృత్యకేళీ విలాసాలతో స్తుతిస్తూ ఉంటారు. మనమంటే వాక్కు వాళ్ళం. వాక్కుని ప్రయోగించి జనులని విద్యతో వాళ్ళకి జ్ఞానాన్ని అందించే శక్తి ఆ అమ్మ మనకు అందించింది కనుక దానితోటి మనం ఆమెని పూజిస్తూ ఉన్నాం. మరి నృత్యం నేర్చుకునేవాళ్ళు, కళలను ఆరాధించేవాళ్ళు, వాటన్నిటికీ కూడా సరస్వతియే మూలం కనుక వాళ్ళు నృత్యాభిషేకం చేస్తారంట ఈరోజు. ఇక పాటలు పాడేవాళ్ళు అమ్మని స్తుతిస్తారంట. ఈ శ్రీ పంచమినే వసంత పంచమి అని కూడా, మదన పంచమి అని కూడా అంటారు. తల్లిని జ్ఞానప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మ వైవర్తో పురాణం చెబుతూ ఉన్నది. శ్రీ పంచమి నాడు సరస్వతిని ఆరాధించే విధి విధానాల్ని నారదునికి శ్రీమన్నారాయణుడే స్వయంగా వివరించాడని దేవీ భాగవతం చెబుతూ ఉన్నది. అన్ని పురాణాలు కూడా ఈ అమ్మవారి గురించి సరస్వతీదేవి విద్యల్ని ఏ విధంగా అందిస్తుంది, ఆమెను ఏ విధంగా పూజించాలి అని ఈ పురాణాలన్నింటిలో కూడా చెప్పబడి ఉన్నాయి.
మాసమే అయినప్పటికీ శితురుసులో వసంతుని స్వాగత చిహ్నముగా ఈ పంచమిని భావిస్తారు. ఋతురాజు వసంతుడు కనుక వసంతుని ప్రేమను కలిగించేవాడు మదనుడు కనుక మదనుణ్ణి అనురాగవల్లి అయిన రతీదేవిని ఆరాధన చేయడం కూడా SriPanchami నాడు కనపడుతూ ఉంటుంది. వీరిని ముగ్గురిని పూజించడం వల్లే వ్యక్తుల మధ్య ప్రేమాభిమానాలు కలుగుతాయని, దానివల్లే జ్ఞాన ప్రవాహాలు ఏర్పడతాయి అని చెబుతూ ఉంటారు. అమ్మ దగ్గర aksharabhyasam చేయిస్తే పిల్లలు జ్ఞానరాసులు అవుతారు. కనుక ఈ సరస్వతీ పీఠం అనేది మన దేశంలో రెండు ప్రాంతాల్లో ఉందండి. మొదటిది కాశ్మీర్లో ఉంది. కాశ్మీరులో సరస్వతీ పీఠం ఉన్నది. రెండోది సరస్వతియే స్వయంగా వచ్చి ఆ పీఠాన్ని అధీశించిన ప్రదేశం basara. ఆమె అధిష్ఠించి ఆ సరస్వతీ పీఠాన్ని నెలకొల్పిన ప్రదేశం కనుక బాసరలో చిన్నపిల్లలందరికీ కూడా ఈరోజు చక్కగా aksharabhyasam జరిపిస్తూ ఉంటారు. basara అంత దూరం వెళ్ళలేని వాళ్ళు మనకి దగ్గరలో, హైదరాబాద్కి దగ్గరలో వర్గల్ అనే ఒక గ్రామం ఉన్నదండి. అక్కడ కూడా సరస్వతీ దేవి యొక్క చక్కని మందిరం నిర్మించారు. కనుక అక్షరాభ్యాసాలు జరిపించుకోవాలనుకునే వాళ్ళు అక్కడికి చేరి కూడా జరిపించుకోవచ్చు. తోనే సద్బుద్ధిని పొందుతారు. మేధా, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫురణ శక్తుల స్వరూపమే శారదాదేవి. అందుకే ఈ దేవిని శివానుజ అని పిలుస్తారు. శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున సరస్వతీ రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పటికీ మాఘమాసంలో పంచమి తిథి నాటి సరస్వతీదేవికి ప్రత్యేక ఆరాధనలు, విశేష పూజలు చేస్తూ ఉంటారు. సరస్వతి అమ్మవారిని పంచమి నాడు సప్తమి తిథుల్లో కానీ సరస్వతి జన్మ నక్షత్రం రోజు కానీ పూజించిన వారికి ఆ తల్లి కరుణాకటాక్షాలు పుష్కలంగా లభిస్తాయంట. ఆమెను ఏ విధంగా పూజించాలయ్యా అంటే ఈ నేను చెప్పే ఈ మంత్రాన్ని కానీ ఈరోజు భక్తి శ్రద్ధలతో పఠిస్తే అమ్మ దివ్యమైన జ్ఞానాన్ని మనకు వసంగుతుందంట. అదేమిటయ్యా అంటే చంద్రికా చంద్రవదన తీవ్ర మహాభద్ర మహాబల భోగద భారతీ భామ గోవింద గోమతీ శివ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కానీ పంచమి నాడు కానీ సప్తమి తిథుల్లో కానీ వసంత పంచమి అయిన సరస్వతి జన్మ నక్షత్రం రోజు కానీ ఈ మంత్రాన్ని జపిస్తూ పూజ కానీ చేస్తే తల్లి కరుణాకటాక్షాలు పుష్కలంగా లభిస్తాయి అని శాస్త్రవచనం.
అహింసకు అధినాయక saraswathidevi. సరహ్ అంటే కాంతి, కాంతినిచ్చేది కనుక సరస్వతి అయ్యింది. అజ్ఞాన తిమిరాంధకారంలో దూరం చేసి విజ్ఞాన కాంతి కిరణ పుంజాన్ని వెదజల్లే దేవత ఈ సరస్వతి అమ్మవారు. అహింసామూర్తి కనుకే తెల్లని పద్మముల్లో ఆసీనురాలై వీణా పుస్తకం జపమాల అభయముద్రలను ధరించి ఉంటుంది అమ్మవారు. అహింసమూర్తి కనుకే ఈ తల్లి చేతిలో ఎటువంటి ఆయుధాలు ఉండవు. జ్ఞానకాంతిని పొందిన వారికి ఆయుధం అవసరం లేదు, ఏమీ ఉండదు కదా. ఈ తల్లిని తల్లిన పువ్వులతోని శీత వస్త్రాలతోని శ్రీగంధముతోని అలంకరిస్తారు. ఇంకా కమలాలతోటి పూజిస్తూ ఉంటారు. పచ్చని వస్త్రాలని లేక తెల్లని వస్త్రాలని ధరించి తెల్లని పూలతో అర్చనాదులు చేసి క్షీరాన్ని, నేతితో కూడిన వంటల్ని, నారీకేలముని, అరటి పండ్లని, చెరుకుని నివేదనగా చేయాలి అమ్మవారికి. ఆ తల్లి చల్లని చూపులు, అపార విజ్ఞాన రాశిని పొందాలంటే ఈ విధంగా అమ్మవారిని పూజించాలి. తెల్లవారినే నిద్రలేచి ఇంట్లో చిన్నపిల్లలు ఎవరన్నా ఉండుంటే వాళ్ళకి చక్కగా తలస్నానం మంచిగా చేయించి తెల్లని వస్త్రాలు ఇచ్చి వాళ్ళు ఏదైతే చదివించాలనుకుంటున్నారో అక్షరాభ్యాసానికైతే అక్షరాభ్యాసానికి తీసుకెళ్ళి ఒక పళ్ళెంలో బియ్యం పోసి దానిలో అయ్యవారితోటి aksharabhyasam ఏ విధంగా జరిపించాలని ఆ ప్రక్రియని సరస్వతి అమ్మవారి ముందు జరిపించుకోవాలి. ఆల్రెడీ aksharabhyasam అయిపోయిందండి అంటే ఇంట్లో అమ్మవారి యొక్క సరస్వతి రూపాన్ని ఒక ప్రతిమని కానీ ఒక రూపుని కానీ పెట్టుకొని మీ పూజ గదిలో తెల్లని కొబ్బరికాయ ఉంటుంది కదండి, కొబ్బరికాయ జ్ఞానస్వరూపంగా చెబుతూ ఉంటారు. ఎందుకయ్యా అంటే ఎంత గట్టిగా ఉన్నప్పటికీ లోన చక్కని నీళ్లు తెల్లగా ఉంటుందండి. తెల్లగా ఉందంటే శ్వేతం దేనికనియ్యా నిర్వచనం అంటే తెల్లని మనసు అంటారు కదండి. ఇక దానిలో మీకు చూపించడానికి ఏముండదంట, సమస్తము నిర్మలంగా ఉంటుందంట. అటువంటి నిర్మలమైన వాటితోటి అమ్మవారిని పూజించాలి అంటారు. అందుకే సరస్వతిని పూజించేటప్పుడు తెల్లని పుష్పాలతో పూజిస్తూ ఉంటారు. అమ్మవారిని కలువలతోటి పూజిస్తారు. కలువలు ఎందుకు పూజిస్తారు అంటే అవి తెల్లగా ఉంటాయి కనుక. హంసవాహనంలో విహరిస్తారు అమ్మవారు. అలాగే అమ్మవారికి పూజించేటప్పుడు అహింసకి సంబంధించిన వాటితోటి చెయ్యాలంటారు. శ్వేత వస్త్రాలంట. అమ్మవారిని అలంకరించేటప్పుడు కూడా శ్వేత వస్త్రాలతోటే అలంకరించారంట, శ్రీగంధముతోటి అలంకరించాలంట.
క్షీరాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలంట. ఇంట్లో మీరు అమ్మవారికి ఏం నైవేద్యం పెట్టాలండి అంటే అన్ని అన్నాల్లో కన్నా పరమాన్నం పరమ పవిత్రమైనది అంటారు. అందుకని క్షీరాన్నాన్ని పెట్టి క్షీరాన్ని అంటే పాలని అమ్మవారికి నివేదనగా అందించాలి అంటారు. అలాగే నేతితో కూడిన వంటల్ని, నారీకేలముని, తెల్లగా ఉంటాయి కదండి అరటిపండు తొక్కవలసగానే మీరు ఏ కలర్ అరటిపండు తీసుకున్నా కూడా దాన్ని ఒలిచి చూస్తే అది తెల్లగానే ఉంటుంది కనుక అటువంటి అరటి పండ్లని చెరుకుని అమ్మవారికి నివేదనగా ఇవ్వచ్చు అని చెప్తారు. వాగీశ్వరి, మహాసరస్వతి, సిద్ధ సరస్వతి, నీల సరస్వతి, దారుణ సరస్వతి, ధారణ సరస్వతి, వరా సరస్వతి, బాల సరస్వతి ఇలా అనేక నామాలు ఉన్నప్పటికీ సామాంపాతు సరస్వతి అని పూజించేవారు ఆ తల్లికి ఎక్కువ ప్రేమపాత్రులంట. సరస్వతీదేవిని ఆవాహనాది షోడశోపచారాలతో పూజించి సర్వవేళలా సర్వాపస్థలయందు నాతోనే ఉండమని ప్రార్థించాలి. వ్యాస వాల్మీకాదులు కూడా ఈ తల్లి అనుగ్రహంతో వేద విభజన చేయడం, పురాణాలు, గ్రంథాలు, కావ్యాలు రచించడం జరిగిందంట. అంతే కదండి, వాక్కుకు మూలం సరస్వతి, జ్ఞానానికి మూలం సరస్వతి. ఏది రాయాలన్నా, ఏది చదవాలన్నా, ఏది చేయాలన్నా కూడా ఆమె అనుగ్రహం లేనిదే ఏమీ చేయలేం. అందుకే మనకి మహాభారత గ్రంథాన్ని అందించిన మహాపురుషుడైనటువంటి వ్యాస మహర్షి కూడా అమ్మవారిని పూజించారంట. ఆమెని పూజించే ఆయన లిఖించటం మొదలుపెట్టారు అని చెబుతూ ఉంటారు. వేదాన్ని విభజించాలన్నా కూడా, వాల్మీకి రామాయణాన్ని రాయాలన్నా కూడా సరస్వతినే పూజించారు అని చెబుతూ ఉంటారు. పంచమిని మన తెలుగువారే కాదండి, ఉత్తరాదిన కూడా వసంత పంచమిని ఎంతో వేడుకగా చేసుకుంటారు. ఇక మరీ చెప్పాలంటే ప్రత్యేకంగా బెంగాల్లో సరస్వతి విగ్రహానికి మూడు రోజులు పూజ చేసి ఆఖరి రోజున గోదావరి నదిలో అమ్మవారి యొక్క నిమజ్జనం జరుపుతూ ఉంటారు. పంజాబ్, బీహార్ రాష్ట్రాల్లో దీన్ని పంతంగుల పండగగా జరుపుకుంటూ ఉంటారు. మనం ఇక్కడ సంక్రాంతి పండగకి ఎలాగైతే గాలిపటాలు ఎగరవేస్తామో అక్కడ ఈ శ్రీ పంచమికి అన్ని వయసుల వారు గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. అమ్మవారికి కేసరి ప్రసాదం పెట్టడం ఇంకో విశేషం. ఈ వసంత పంచమి రోజు పసుపు రంగుకి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు ఉత్తరాది వారు. అమ్మవారిని పసుపు వస్త్రాలతో అలంకరించటమే కాకుండా అందరూ పసుపు రంగు బట్టలు కట్టుకుంటూ ఉంటారు. ఇలాగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా అమ్మని పూజిస్తూ ఉంటూ ఉంటారు.
నాడు రతీ మన్మథులు ఋతురాజు వసంత ఋతువు వచ్చిన ఆనందంలో రంగులు చల్లుకొని సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటూ ఉంటారంట. అందుకే వైష్ణవాలయాల్లో ఈరోజు స్వామి దేవేరులకి ఈ వసంత పంచమిగా రంగులు చల్లి ఈ ఉత్సవం జరిపిస్తూ ఉంటారు. రంగులంటే పసుపు కుంకాన్ని చందనాన్ని జల్లుతూ ఉంటారండి. అందుకే దీన్ని మదన పంచమిగాను పేరు పొందినది. గాయత్రి అమ్మవారి ఐదు రూపాల్లో సరస్వతీదేవి రూపం ఒకటంటారు. యజ్ఞవల్క్యుడు గురుశాపం వలన విద్యను కోల్పోవడంతో సూర్యదేవుణ్ణి ఆరాధించగా సూర్య భగవానుడు అతనికి సరస్వతి ఉపాసనని ఉపదేశించాడు అని చెప్తూ ఉంటారు. గాయత్రీదేవి ఐదు రూపాల్లో సరస్వతీదేవి యొక్క రూపం కూడా ఉందంట. యజ్ఞవల్క్యుడు గురించి విన్నారు కదండి, మహాజ్ఞాని, మహా సరస్వతీపుత్రుడు, మహర్షి. గురుశాపం వలన విద్యనంతా కోల్పోయాడంట. దాన్ని ఇప్పటి వరకు ఆయన సంపాదించుకున్న సకల విద్యల్ని కోల్పోయాడంట. అటువంటి పరిస్థితుల్లో ఆయన ప్రత్యక్ష భగవానుడైన సూర్యనారాయణ్ణి ఆరాధించాడంట. సూర్య భగవానుడు అతనికి స్వయంగా సరస్వతీ ఉపాసన ఏ విధంగా చేయాలో ఉపదేశించాడంట. యజ్ఞవల్కుడు వసంత పంచమి రోజున సరస్వతీ అమ్మవారిని ఆరాధించి ఆమె కృప వలన స్మృతి శక్తిని సంపాదించి మహావిద్వాంసుడయ్యాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. వాల్మీకి సరస్వతీదేవిని ఆరాధించి శ్రీమద్ రామాయణాన్ని రచించాడని, వ్యాసుడు అమ్మవారిని ఉపాసనతో వేద విభాగం చేశాడని, పురాణాలని ఆవిష్కరించాడని, మహాభారత భాగవత బ్రహ్మసూత్రాలు అన్నీ కూడా ఆ సరస్వతీ అమ్మవారి అనుగ్రహంతో రచనలు చేశాడని చెబుతూ ఉంటారు. మన సకల విద్యలకి ఆమె మూలం అయినప్పుడు ఆమె అనుగ్రహం లేనిది ఏది జరగదండి. మన పురాణాలు, ఈరోజు మనం చెప్పుకుంటున్న పురాణాలు కానీ, ఆ రామాయణ మహాభారతాలు కానీ, ఆ వేద వేదాంగాలు కానీ, ఇవన్నీ కూడా సరస్వతి అనుగ్రహంతో రచించారు, దాన్ని విభజించగలిగారు అని చెబుతూ ఉంటారు. ఓం నమో సరస్వతీ దేవతాభ్యో నమః. అందరూ కూడా చక్కగా సరస్వతి అనుగ్రహానికి పాత్రులయ్యి ఆ అమ్మవారి అనుగ్రహంతో మంచి జ్ఞానాన్ని బుద్ధిని పొంది సదా ఆ అమ్మవారి అనుగ్రహ కటాక్షాలు పొంది ఆ లక్ష్మీ సరస్వతుల యొక్క శుభానుగ్రహాలు మనందరికీ కలగాలని ప్రార్థిస్తూ స్వస్తి. ఓం నమో శ్రీమాత్రే నమః. నమో సరస్వతీ దేవతాభ్యో నమః.